Hi guys, good morning and welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఈ రోజు వచ్చేసి మాది స్పెషల్ డే. మాది అంటే సాంబవిది, నాది. అండ్ ఈరోజు వచ్చేసి మా బర్త్డే. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. సో మొత్తానికి అయితే ఈరోజు ఏం చేయబోతున్నాం, సెలబ్రేషన్ ఎట్లా చేసుకుంటున్నాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అంతకంటే ముందు ఛానల్ కావడం ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get the vlog started.
Special days ఎప్పుడు కూడా స్పెషల్గా ఉండాలని నేను అనుకుంటాను. అండ్ అలాగే అది కూడా బర్త్డే అంటే అది నిజంగా చాలా స్పెషల్ నాకైతే. అండ్ ఇప్పుడు వచ్చేసి అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాను. అండ్ ఎప్పుడు కూడా మనం పాజిటివ్ వైబ్స్తోనే ఉంటాం కాబట్టి సో మనకి నెగిటివ్ అనేది మన దగ్గర తీసుకురాం మ్యాక్సిమం అనమాట. అప్పుడప్పుడు మనం ఏం చేయలేమనుకోండి, బట్ ఫస్ట్ అయితే ఈ బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఇలాంటి స్పెషల్ డేస్ నాడు బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా తీసుకుంటాను. అండ్ అది అయిపోయాక మేమైతే మెయిన్ రోడ్ వెళ్తున్నాము. ఏం లేదు, జస్ట్ ఒక చిన్న షాపింగ్ అయితే ఉంది, దానికోసం వెళ్తున్నాం. మా లక్కీ గడు అయితే చాలా బిజీగా ఉన్నాడు అనమాట. అండ్ వాడు ఇంకా వాడితో మాట్లాడుతుంటే నో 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 అని చెప్తున్నాడు. సో మొత్తానికైతే ఇట్లా వాడితో మాకు ఇలా టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం అనమాట. అండ్ ఎండ అయితే ఫుల్ వాయించేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 3 డేస్ నుంచి ఎండ చాలా దారుణంగా ఉంది ఈ కాకినాడలో.
మా షాపింగ్ అలాగే లక్కీకి ఫుడ్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో ఇప్పుడు సాంబి వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే లంచ్కి ఎక్కడికైనా బయటకు వెళ్తాం అనమాట. అండ్ ఈ రోజు అయితే మధ్యాహ్నం ప్రోగ్రామ్ వరకు ఇంతే. అండ్ ఇంకా ఏం చేయబోతున్నాం ఏంటి అనేది వ్లాగ్లో అయితే చూపిస్తాను. పెద్ద ఎక్కడికి వెళ్ళలేమో అది ఏం లేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ ట్రిప్ ప్లాన్లో ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు చాలా సింపుల్గా చేసేసుకుందాం అని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఇంకా ఏమైనా లైక్ వాళ్ళు ఎంత టైం ఉంటారో ఏంటనేది కూడా నాకు ఇంకా తెలియదు. సో చూడాలి ఎప్పటివరకు ఉంటారో ఏంటి అనేది. అండ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ, ఏ లక్కీ, లక్కీ బొబ్బ తాగుతున్నావా? ఏం తాగుతున్నావు? ఏయ్ చెప్పు. వీడు ఓవర్ యాక్షన్, యాక్చువల్ నవ్వు వస్తుంది కానీ. లక్కీ చెప్పు, ఏం కావాలి లక్కీ? అవునా లక్కీ మాట్లాడమ్మా. లక్కీ హాయ్ చెప్పు ఇక్కడ. హాయ్ బాయ్ చెప్పి, బాయ్ చెప్పి, బాయ్. Good boy Lucky.
మా షాపింగ్ అంతా కూడా కాకినాడ భానుగుడి కాంప్లెక్స్ లో మ్యాక్స్ లో అయితే జరిగిందనమాట. మొత్తం చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, అలాగే ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయి. అంటే వచ్చి మనం చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది కదా ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మొత్తానికి సాంబి వాళ్ళు అయితే ఫోన్ చేశారు, రాయల్ పార్క్ దగ్గర ఉన్నాము అని చెప్పేసి. అండ్ మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు.
మేము వచ్చేసి బుఫెట్ తిందామని చెప్పి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ ఐటమ్స్ అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. అండ్ ఫుడ్ వచ్చేసి నాకు పర్సనల్ గా అయితే యావరేజ్ అనిపించింది అంతే. సో ఎక్స్ట్రీమ్ ఏం లేదు. ఇందులో కొన్ని ఐటమ్స్ మాత్రమే బాగున్నాయి, మిగతా అన్ని అంత అప్ టు మార్క్ అయితే లేవన్నమాట.
మాది వచ్చేసి రాయల్ పార్క్ లో లంచ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇదిగో లక్కీ గాడు, ఇదిగో Annapurna.
నీకు లేదు, నా రూపాయి కట్టలేక నీకు లేదు. మరి అచ్చు అచ్చు
Hey hi Annapurna, hi Lachcha,
అటు చూడండి.
hi Lucky.
Lucky hi చెప్పు, hi చెప్పు.
Lucky bad boy అయిపోతున్నాడు. హాయ్ హాయ్ అంటున్నాడు చూసావా,
ఏయ్ నోట్లో వెళ్తి.
Lucky hi. Lucky hi.
ఎంత అరిచినా అంతే నోట్లో వేలు పెట్టుకుంటాడు.
ఎలా చెప్తున్నారా లేకపోతే నాకేం అర్థం కాలేదు.
హాయ్
Hi.
ఏ అన్నపూర్ణ అదేమే.
ఫోన్ చేయాల్సిందండి. అమ్మి 4000 అయిందని.
మేము వచ్చేసి స్టార్ట్ అయిపోయాం అండ్ చాలా దూరం వచ్చాం. యాక్చువల్లీ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్నాము. అయితే సాంబి వాళ్ళకి చిన్న వర్క్ ఉంది, అవి అయితే చూసుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇలాంటి అంటే బర్త్డే అనేది మనం ఏంటి అంటే కనుక ఎంత ఎంజాయ్ చేయాలి అనుకుంటాం.
అది పట్టుకో పట్టుకో పట్టుకో. నా దగ్గర ఒకటి ఉంది, నా దగ్గర ఒకటి
బట్ సాంబి వాళ్ళు రావడం లేట్ అయిపోయింది అండ్ గజిబిజిగా హడావిడిగా అట్లా మొత్తం అయిపోయింది అనమాట.
ఊడిపోయింది. నువ్వు అలా కూర్చుంటే అలా ఊడిపోతాయి.
సో మొత్తానికి అయితే మాకు ఏంటంటే ఎంజాయ్ చేసామంటే అందరూ కలిసి ఉండడమే ఎంజాయ్మెంట్ అనమాట అంతే. అండ్ మొత్తానికి అయితే మేము ఇంకో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అండ్ మాదొచ్చేసి మాది వచ్చేసి ఫుడ్ అయిపోయిన తర్వాత చిన్న షాపింగ్ అయ్యింది. అండ్ అయిపోయిన తర్వాత మేము వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇది ఎక్కడ అంటే కనుక బస్ స్టాండ్ బస్ కాంప్లెక్స్. ఇది ఎక్కడంటే కనుక కాకినాడ బస్ కాంప్లెక్స్ దగ్గర అయితే మేము వెయిట్ చేస్తున్నాము. సామి వాళ్ళకి చిన్న వర్క్ ఉందన్నమాట, చూసుకోవడానికి అయితే వెళ్తున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకో చూడండి, అంటే బర్త్డే అంటే అప్పటికి ఏంటంటే కనుక ఎక్కువ సెలబ్రేషన్స్ అని ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటి అంటే కనుక ఒక ఏజ్కి వచ్చేసరికి మనకు అనిపిస్తుంది అనమాట, అంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయి లేదా వర్క్స్ అన్నీ ఎక్కువైపోయి, సో కొంచెం మనం ఏంటి అంటే కనుక ఆ టైం స్పెండ్ చేస్తాం తప్ప మనం పర్టికులర్గా బర్త్డే చేసుకోవాలి అని చెప్పేసి అయితే టైం స్పెండ్ చేయము. అండ్ సాంబియాలు వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. అండ్ మేమైతే ఎప్పుడు కలిస్తే అప్పుడే మంచి ఎంజాయ్మెంట్ అనమాట, అట్లాగే ఫీల్ అవుతాము. అండ్ ఇదిగోండి మా లక్కీ గడ అయితే బొబ్బ తాగుతాడు, వీడి టీషర్ట్ ఒకటి మార్చేసాను.
మా పిల్ల రాక్షసులు చూడండి, అసలు ఫుల్ గా అయితే వాయించేస్తున్నారు. అసలు ఫుల్ ఇద్దరు కలిసి ఒక చోట ఉన్నారు అంటే వీళ్ళిద్దరే కాదు పిల్లలు ఎవరైనా కానివ్వండి, ఫుల్ ఇంకా ఆడుకోవడం కూడా ఎలా ఉంటుందంటే ఎక్స్ట్రీమ్ అన్నమాట. మనం అసలు భరించలేము, అంతలా ఉంటూ ఉంటుంది.
మొత్తానికి ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇప్పుడు కొన్ని స్వీట్స్ అవి తీసుకోవాలి, అవి తీసుకుని అండ్ ఒక నిమ్మ సోడా, బాగా మంచిగా కూలింగ్గా నిమ్మ సోడా అయితే తాగాలన్నమాట. సో అది కూడా తాగేసి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం, ఎందుకంటే పొద్దునుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అవ్వలేదు. సో ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాతయ్య అమ్మ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని అండ్ దాని తర్వాత ప్లాన్ ఏముంటుంది అనేది ఇంకా తెలియదు అనమాట. సో చూడాలి, సామి వాళ్ళు ఉంటారా వెళ్ళిపోతారని కూడా నాకు ఐడియా లేదు, మేబీ వెళ్ళిపోతారని అనుకుంటున్నాను, చూద్దాం.
మేము వచ్చేసి తాతయ్య అమ్మమ్మ అమ్మ దగ్గర అయితే వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. అండ్ మాకు ఏంటి అంటే ఇలాంటి స్పెషల్ డేస్ నాడు ఖచ్చితంగా అయితే ఇద్దరం కలుస్తాం కాబట్టి అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాం అనమాట కంపల్సరీ. దీని తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాం, ఎందుకంటే స్వామి వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి మేమైతే ఇంకా తొందరగా స్టార్ట్ చేస్తాం అనమాట.
ఇది అయిపోయాక సాంబి వాళ్ళు మేము అందరం కూడా ఫొటోస్ తీయించుకున్నాం. అండ్ అది అయిపోయాక సాంబి వాళ్ళు స్టార్ట్ అయిపోయారు.
సామి వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ అలాగే మేము వచ్చేసి మెయిన్ రోడ్ వచ్చాము. ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. అయితే మేము ఇక్కడ దేనికి వచ్చాము అంటే కనుక మైక్రోఫోన్స్ తీసుకోవడానికి వచ్చాము, అంటే వైర్లెస్ మైక్రోఫోన్ తీసుకోవడానికి వచ్చాము. కాకపోతే అసలు ఎక్కడా లేవన్నమాట మన కాకినాడలో. సో రేపు చూద్దాం ఇంకా, ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి నాకు తెలిసి షాప్స్ కూడా చాలా వరకు తీసలేవు. అండ్ ఇంకా రేపే చూడాలి ఎట్లా ఉంటుంది ఏంటి, అసలు దొరుకుతుందా మన కాకినాడలో లేదా అని చెప్పేసి కూడా రేపే తెలుస్తుంది. సో ఇప్పుడైతే అసలు ఏం కనిపించే చీకటిగా ఉంది. బయట మాత్రం స్ట్రీట్ లైట్స్ బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా ఒక 2-3 షాపులు ట్రై చేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాము ఇంటికి. చూద్దాం. చేసి ఇప్పుడు మైక్రోఫోన్స్ కోసం చూస్తున్నామని మాకైతే ఎక్కడ దొరకలేదు. అండ్ ఆల్మోస్ట్ చాలా షాప్స్ తిరిగేసాము. ఇప్పుడైతే నాకు ఒక షాప్ దొరికింది. అండ్ ఇక్కడికి వెళ్ళి అడిగితే ఉన్నాయని చెప్పి సంజయ్ని తీసుకొచ్చాను అనమాట. అండ్ ఫైనల్లీ మాకు వచ్చేసి వైర్లెస్ మైక్రోఫోన్ అయితే మొత్తానికి ఒక షాప్లో అయితే అవైలబుల్ ఉంది. అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. అండ్ అది వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందంట. సో శివ మొబైల్స్ కాకినాడ, చాలా రకాలైన ఫోన్స్ కూడా, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నాయి. మన బడ్జెట్లో మనకి ఏమైనా చెప్తే కూడా వాళ్ళు మనకు చూపిస్తారు. అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి 1 year warranty ఉంది. అండ్ దీని గురించి ఫుల్ డీటెయిల్ బ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము.
మేము వచ్చేసి ఇంటికి వచ్చేసాము అండ్ ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా స్లీప్ వేసేస్తాను. సో లక్కీ కూడా ఫుడ్ అది అయిపోయింది, మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయి వర్క్స్ అన్నీ కూడా. ఈరోజు ఎవరైతే మాకు స్పెషల్గా విషెస్ తెలియజేశారో అండ్ అలాగే ఫోన్ ద్వారా అవ్వచ్చు లేదంటే డైరెక్ట్గా అవ్వచ్చు, ఎలాగైనా కానీ మాకు ఎవరైతే విషెస్ తెలియజేశారో వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks చెప్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.